శ్రీ విజయదుర్గ అమ్మవారి పదిహేడవ శ్రీచక్ర వార్షికోత్సవ వేడుకలు. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతులు వెదురుపాక గురుదేవుల వారి దివ్య ఆశీస్సులతో రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నాడు వైశాఖ పౌర్ణమి మహాపర్వదినం నాడు అభిజిత్ లగ్నకాలంలో గూడూరులోని మన విజయదుర్గ అమ్మవారి ఉపపీఠంలో శ్రీచక్ర ప్రతిష్ట స్వయంగా గురుదేవుల దివ్య హస్తాలతో ప్రతిష్ట చేసి పదిహేడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మూడు వరుస రోజులు వార్షికోత్సవ వేడుకలు నిర్వహించబడును. కార్యక్రమాల్లో భాగంగా పది ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ మహామృత్యుంజయ అమృత పాశుపత మహారుద్రాభిషేక సహిత హోమము. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి శత్రు సంహార త్రిశతి హోమం విశేష రీతిలో నిర్వహించబడును. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతి మరియు మన సత్సంగ నిలయంలో స్వామివారి ప్రతిష్ట జరిగి నాలుగేళ్లు పూర్తవుతున్న సందర్భంగా స్వామివారికి చందనాభిషేకం నిర్వహించబడును. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి వారి మహాయాగం నిర్వహించబడును. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ ఔషధ చక్ర నారాయణ మహాధన్వంతరి యాగం, శ్రీ రాజశ్యామల మాతాంగి, శ్రీ వారాహి అమ్మవారు, శ్రీ విజయదుర్గ అమ్మవారి త్రిశతి హోమం నిర్వహించబడును. పన్నెండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం వైశాఖ పౌర్ణమి శ్రీచక్ర వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఉదయం తొమ్మిది గంటలకు మాతృమూర్తులచే శక్తిమాల యాగం నిర్వహించబడును. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మాతృమూర్తులచే సౌందర్య లహరి సామూహిక పారాయణ, అదే సమయంలో అమ్మవారికి పరిమళ సుగంధ ద్రవ్యాలతో మరియు కనకాభిషేకం నిర్వహించబడును. తదనంతరం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ విజయదుర్గ అమ్మవారి నక్షత్ర నవగ్రహ పూర్వక అధిదేవత ప్రత్యధి దేవత సహిత మహానవావరణ హోమం మాతృమూర్తుల మంత్రపఠనంతో నిర్వహించబడును. తదుపరి దశమహ విద్యలలోని అమ్మవార్ల మూల మంత్రంతో హోమం నిర్వహించబడును. కావున భక్తులందరూ పై విశేష కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మ కృపకు పాత్రులు కాగలరు. అందరి కోసం మనం, మన కోసం అమ్మ. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.